వార్షిక క్యాంపులో భాగంగా 19వ ఆంధ్ర బెటాలియన్ ఎన్సీసీ జిల్లా కార్యాలయ ఆధ్వర్యంలో మంగళవారం ఏలూరు మాదేపల్లి రోడ్లోని ప్రేమాలయాన్ని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పాఠశాలలు, కళాశాలల ఎన్సీసీ క్యాడెట్లు సందర్శించారు. సంక్రాంతి పండగ సంతోషానికి కుటుంబ సభ్యుల నుంచి దూరమై ప్రేమాలయంలో ఆశ్రయం పొందుతున్న 52 మంది వృద్ధ మహిళలతో ఉల్లాసంగా గడుపుతూ వారికి పళ్ళు, బిస్కెట్లు, డ్రింక్స్ను అందజేశారు. వృద్ధులకు ఇష్టమైన పాటలను పాడి వారిని సంతోషపరిచారు. తమను కూడా మనవలు మనవరాళ్ల మాదిరిగానే భావించాలని, వీలు చిక్కినప్పుడల్లా ప్రేమాలయానికి వచ్చి ఇదే విధంగా ఆనందింపజేస్తామని ఎన్సీసీ క్యాడెట్లు వివరించారు. క్యాంప్ కమాండెంట్ కల్నల్ ముఖర్జీ మాట్లాడుతూ సామాజిక సేవ పట్ల క్యాడెట్లను ప్రోత్సహించేందుకు వార్షిక క్యాంపును ఈ నెల 11 నుంచి 20వ తేదీ వరకు నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రేమాలయం ఆవరణలోని కిచెన్ గార్డెన్ను క్యాడెట్లు శుభ్రపరిచారు. ఈ కార్యక్రమంలో deputy camp commandant lieutenant colonel Surendran, Subedar major Adinarayana, ఏఎన్ఓలు ఎకానిక్, రమ, గాంధీ, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
స్పీడ్గా చేయకండి, నెమ్మది కొంచెం.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ. నేను 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ZPHS boys high school Jangareddygudem నుంచి వచ్చాను. అసలు ఓల్డ్ ఏజ్ హోమ్లో ఎవరు ఉంటారు, ఏ కారణం చేత ఉంటారనే దాని గురించి చెప్పబోతున్నాను. చిన్నప్పటి నుంచి తల్లి మనల్ని కని తల్లిదండ్రులు పెంచి కావాల్సింది ఇస్తే చివరికి వాళ్ళని ఆస్తుల కోసం అంతస్తుల కోసం వదిలేసి ఇలా ఓల్డ్ ఏజ్ హోమ్లో పడేయడం చాలా తప్పు. మనం ఎప్పుడైతే ఓల్డ్ ఏజ్ హోమ్లో అలా వదిలేస్తామో మన పిల్లలు కూడా మనల్ని అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్లో వదిలేస్తారు. మన బిహేవియర్ ఎలా ఉంటుందో మన పిల్లల బిహేవియర్ కూడా అలాగే ఉంటుంది. అందుకే ఎప్పుడు ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు. మనం ఎప్పుడు బ్రతకడం కోసం తినాలి కానీ తినడం కోసం బ్రతకూడదు. ధన్యవాదములు.